దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నాకిష్టమైన ఉపవాసము అని మనకి తెలియపరుస్తున్నాడు. యేసుక్రీస్తు ఉపవాసము చేసేటప్పుడు నీ ముఖము కడుక్కొని ఎవరూ లేని ప్రదేశంలోనికి వెళ్ళి దేవునికి మాత్రమే కనపడినట్లుగా ఉపవాసం చేయమన్నాడు. కానీ ఈ రోజుల్లో అలాంటి ఉపవాసాలు చేయటం లేదు. కానీ బహిరంగంగా కనపడాలని మైకులు పెట్టి పెద్ద పెద్ద ప్రసంగాలలో కూడా ఇది ఉపవాస ప్రార్థన, మేము మీ అందరి కోసం ఉపవాసం ఉంటున్నాం అంటున్నారు. ఉదయం పదింటికి పెడతారు ఉపవాస ప్రార్థన, ఒంటి గంటకల్లా ప్రార్థన అయిపోయిన తర్వాత భోంచేస్తారు. ఇది ఉపవాస ప్రార్థన. లేదా ఎనిమిదింటికి స్టార్ట్ చేస్తారు నైటు, పదకొండు పన్నెండింటి దాకా ప్రార్థన చేస్తారు. ఉపవాస ప్రార్థనని మళ్ళీ భోజనం చేస్తారు. ఇదే ఉపవాస ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఉపవాస ప్రార్థన అంటే ఎవరికీ నీ ముఖము దుఃఖాక్రాంతము కాకుండా ఉపవాసము చేస్తున్నట్లుగా నటించకుండా ఉపవాసం చేసి నాకు కనపడినట్లుగా మీరు ఉపవాసం చేయండి, మీకు నేను ఫలితం ఇస్తాను అంటున్నాడు. ఇష్టమైన ఉపవాస ప్రార్థన అంటున్నాడు. అదేమిటంటే యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఏడు ఎనిమిదిలో చక్కని మాట రాయబడి ఉంది. దిక్కుమాలిన బీదలను నట్టింట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వారికి వస్త్రములు ఇయుటయు, ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసము అంటున్నాడు. మరి ఎవరు ఉపవాసము ఈ విధంగా చేస్తున్నారు? అనేక మంది అనాథ బాలలు ఉన్నారు, అన్నం లేక అల్లాడిపోయే వాళ్ళు ఉన్నారు, వృద్ధాప్యంలో ఉన్న పేదలు ఉన్నారు, భర్తను కోల్పోయి అనేక రకాలుగా ఆసరా కోల్పోయిన విధవరాండ్లు ఉన్నారు, అనేక మంది వృద్ధులు ఉన్నారు. కానీ వాళ్ళందరికీ ఏమీ సహాయం చేయకుండా ఉపవాస ప్రార్థన అంటూ చేస్తూ కాలం వెళ్ళబుచ్చుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, తీర్పులో నీకోసం నేను అనేకమైన సార్లు ఉపవాస ప్రార్థన చేయలేదా? నీకోసం దెయ్యాల్ని ఎల్లగొట్టలేదా? నీకోసం నేను ప్రార్థించలేదా అంటే మీరెవరో నాకు తెలియదు అంటాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వాక్ ఫర్ జీసస్ మినిస్టర్ని స్థాపించి గత మూడు సంవత్సరములుగా నేను అనేక మందికి వృద్ధులకు దుప్పట్లు పంచుతున్నాను, విధవరాండ్లకు చీరలు పంచుతున్నాను, దైవజనులకి యాక్సిడెంట్ అయ్యే రూపంలో ఉంటే వారికి నాకు తగ్గ సహాయం చేస్తున్నాను. అలాగే చక్కగా మందిరాలు కట్టుకోవాలనుకుంటే నాకు తగ్గ సహాయాన్ని నేను చేస్తూ ఉన్నాను. అలాగే పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు పంచుతున్నాను. అలాగే వృద్ధులకు వారికి భోజనం లేకపోతే భోజనాలు పెడుతున్నాను. ఈ పని నేను మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇదే కదా నిజమైన ఉపవాసము అని దేవుడు చెప్తున్నాడు. నిన్న రాత్రి నర్సరావుపేట మండలము ఉప్పలపాడు గ్రామములో ఆత్మసత్యమైన ప్రార్థనా మందిరములో నేను పేదలకి, వృద్ధులకి దుప్పట్ల పంపిణీ చేసి ఉన్నాను. అక్కడ దైవజనులైన కె దావీదు శేషమ్మల ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ జరిగింది. నాకిష్టమైన ఉపవాసము ఇదే కదా అని లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. అంతే అంటాడు కదా, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి అని. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనము ఒకరికి సహాయపడే వారిలాగా ఉందాము, ఒకరికి మాదిరికరంగా ఉందాము. మీరందరూ కూడా నా మినిస్టర్ని ఆశీర్వదించండి, ప్రార్థించండి. ఇంకా అనేక మందికి ఈ విధంగానే నేను మూడు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాను. ఇంకను కూడా జరిగేలాగా మీరు మీ ప్రార్థనలో పెట్టి మా కుటుంబం కొరకు, నా మినిస్ట్రీ కొరకు, నా మందిరం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగునగాక. ఆమెన్.
Yesutho Naduchuta పాస్టర్ సువర్ణ బాబు గారు మాకు దుప్పట్లు ముసలోళ్ళ సహాయము అందించాడు. దేవుడు అయ్యగారిని దీవించునుగాక.
వాళ్ళ కుటుంబాన్ని, ఇక్కడికి వచ్చిన సంఘ బిడ్డలని అందరిని కూడా దీవించునుగాక.
గాక. మరి Yesutho Naduchuta అని సువర్ణ బాబు గారు చక్కని మంచి మనసుతో మరి ముసలి వాళ్ళకి దుప్పట్లో తీసుకొని మంచి ప్రేమగా ముసలోళ్ళందరినీ సంతోషపరిచినందుకు అయ్యగారిని, అమ్మగారిని, వాళ్ళ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. సువర్ణ బాబు గారు మా గ్రామం రావటము, మా చర్చిలకు రావటము ఎంతో ఆశీర్వాదకరము. ఇంకా అయ్యగారిని దేవుడు బహుగా దీవించి అనేక ప్రాంతంలో ఇదే పరిచర్య యేసునామములో జరుగును గాక. అయ్యగారిని దేవుడు దీర్ఘాయుష్యముతో కాసి కాపాడును గనక. దేవునికి స్తోత్రాలు. కూడి వచ్చిన సంఘానికి, అయ్యగారికి నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. ఆమేన్.